హాయ్ అందరికీ, మేము టెంకాయలు దోసినామండి. ఇవైనాయి టెంకాయలు. ఒక చెట్టు కాయలు ఇవన్నీ. మొత్తం 5 చెట్లు తోపించినాము, చాలా అయినాయి. ఒక మానికి 100 రూపాయలు ఇస్తామండి తోపించిన దానికి. అది చుట్టూ పొలము పచ్చగా ఉంటుందండి, భలే ఉంటుంది. మాకు నీళ్ళు ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి ఓంబాలు దిగుతున్నాయి. నీళ్ళు బాగా పారుతూ ఉంటాయి. అయినా కొంచెం ఇదిగా ఉన్నాయి టెంకాయలు, మచ్చలు వచ్చినాయి. మేము పొలం కౌలుకి ఇచ్చేసినామండి. ఇవన్నీ నాటుకున్నారు చూడండి, పాలకూరకు నాటినారు, ఆవులకి కసువు నాటినారు. ఇవన్నీ అయినాయండి టెంకాయలు. ఇవి అమ్మేస్తున్నాము. ఇవి నీళ్ళకాయలు, ముదురుకాయలన్నీ కొబ్బరి నూనె ఆడుకోవడానికి పెట్టుకున్నాము. ఒక కాయ 10 రూపాయలు తీసుకున్నారండి నీళ్ళ టెంకాయ.